హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్లో బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి చాలా దగ్గరగా కేవలం నలభై ఐదు లక్షల రూపాయలకి ఒక మంచి ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి.
Audio Jungle. Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది బీఆర్టీఎస్ రోడ్ అండి. రెండు వందల అడుగుల రోడ్డు. ఒకవైపు సత్యనారాయణపురం, రెండో వైపు దుర్గాపురం, ఈ రెండు ఏరియాల్ని కనెక్ట్ చేసే బీఆర్టీఎస్ రోడ్ అండి. మంచి ప్రైమ్ లొకేషను. సో ఈ రోడ్ నుంచి మూడో బిల్డింగ్లో మనకి ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి, చాలా తక్కువ రేట్కి. ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది మనకి సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. ఇక్కడ మనకి ఎంట్రన్స్లో గేట్ అనేది వస్తుందండి. అయితే ఇది డెమో ఫ్లాట్ అండి. ఈ విధంగా గ్రిల్స్ అవి పెట్టి ఇవ్వరండి, ఇవన్నీ కూడా మనం పెట్టించుకోవాల్సి ఉంటుంది. ఇది ఉత్తరం వైపు ఉండే సందు. ఎంట్రన్స్ సింహద్వారం, టేకు సింహద్వారం ఉత్తరం వైపు ఇచ్చారు. ఇది తూర్పు సందు అండి. ఇదంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ వస్తుంది. ఇక్కడ మనకి కామన్ బాత్రూమ్ కూడా వస్తుంది. ఒక వాష్ బేసిన్ కూడా ఇచ్చారు. ఇక్కడే మనకి వాష్ ఏరియా కూడా. ఇది ఎంట్రన్స్ సింహద్వారం, టేకు సింహద్వారం, డబల్ డోర్ ఇచ్చారు. పైన పిఓపి సీలింగ్ చేసి ఉంది. Colourful painting, colourful lighting, rope lighting కూడా పాయింట్ ఇచ్చారు. ఇదంతా కూడా హాల్ స్పేస్ అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగు. సో చాలా బాగుందండి ఫ్లాట్ అంతా కూడా మంచి కలర్ కాంబినేషన్ తోటి. ఇక్కడే మనకి టీవీ యూనిట్ కబోర్డ్ కూడా ఇచ్చారు. సన్ గ్లాస్ కబోర్డ్స్ ఇచ్చారండి. సో కలర్ఫుల్ లైటింగ్ తోటి, కలర్ఫుల్ పెయింటింగ్ తోటి చాలా బాగుంది. ఇది వంటగది. గ్యాస్ కట్ గనెట్ ఇచ్చారు. పైన టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. స్టెయిన్లెస్ స్టీల్ షింక్ వచ్చింది. సో పైనుంచి కింద వరకు అంతా కూడా వుడ్ కబోర్డ్స్ అనేవి చేస్తున్నాయండి. ఇక్కడే మనకి వెంటిలేషన్ కోసం విండో కూడా వచ్చింది. వంటగది స్పేస్ కూడా చాలా బాగుందండి. సో లో కాస్ట్లో సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. మొత్తం మనకి సుమారుగా తొమ్మిది వందల అరవై ఎస్ఎఫ్టీ వస్తుందండి. వంద కార్ పార్కింగ్ ఉంది. ఎనిమిది వందల అరవై మనకి common area plus plinth area వస్తుంది. ఓన్లీ ప్లింత్ ఏరియా మనకి ఏడు వందలు వస్తుందండి. ఏడు వందలు ప్లింత్ ఏరియా వస్తుంది. ఈ పక్కన ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో సిక్స్ బై సిక్స్ బెడ్ అయితే సరిపోతుందండి. మంచి సీలింగ్ డిజైన్ ఉంది. మంచి కలర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారు. కలర్ఫుల్ లైటింగ్ వచ్చింది. వుడ్ కబోర్డ్స్ అనేవి కలర్ఫుల్ కాంబినేషన్ తోటి ఇచ్చారు. సో ఈ పక్కన వుడ్ కబోర్డ్స్ ఉన్నాయండి. ఈ పక్కన ఇది అటాచ్డ్ బాత్రూము, యూపీవీసీ డోర్ ఇచ్చారు. లోపల మనకి బా వాష్ బేసిన్ వచ్చింది. వెస్టర్న్ కమోడ్ వచ్చింది. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. వెంటిలేషన్ కోసం, ఎగ్జాస్ట్ కోసం విండో వచ్చింది. చూస్తున్నారు కదా, ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. సుమారుగా ninety to ninety five percent వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మంచి ప్రైమ్ లొకాలిటీ అండి. అన్ని ప్రైమ్ లొకేషన్లకి దగ్గరగా ఉంటుంది. మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా మూడు కిలోమీటర్ల దూరంలో ఉండే మంచి ప్రైమ్ ఏరియా అనమాట ఇది.
సో ఈ పక్కన ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో సిక్స్ బై ఫోర్ బెడ్ అయితే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కరెక్ట్గా సరిపోతుందండి. ఇందులో కూడా మనకి వుడ్ కబోర్డ్ చేసి ఉన్నాయి. మంచి సీలింగ్ డిజైన్ ఇచ్చారు. కలర్ఫుల్ పెయింటింగు, కలర్ఫుల్ లైటింగు, ఈ విధంగా అంతా కూడా చాలా బాగుందండి. వెంటిలేషన్ కోసం సిపివిసి స్లైడ్ విండోస్ ఇచ్చారు. ఇందులో మనకి స్లైడ్ కబోర్డ్స్ వచ్చినాయండి. స్లైడ్ కబోర్డ్స్ వచ్చినాయి. లోపల డెప్త్ కూడా బాగుందండి. ఒక అటాచ్డ్ బాత్రూము, ఒక కామన్ బాత్రూమ్ వచ్చింది. విండోస్కి సిపివిసి స్లైడ్ విండోస్కి మనకి ఐరన్ గ్రిల్ కూడా ఇచ్చారండి సేఫ్టీగా. లోపల డోర్లన్నీ కూడా ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. సో ఈ ఫ్లాట్ మనకి కేవలం నలభై ఆరు లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. ఇదే అపార్ట్మెంట్లో మనకి ఫోర్త్ ఫ్లోర్లో కూడా ఫ్లాట్ ఉందండి. అది మనకి నలభై ఐదు లక్షల రూపాయలు చెప్తున్నారు. రేట్ ఏమి ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చండి. థర్డ్ ఫ్లోర్లో ఒక ఫ్లాట్ ఉంది, ఫోర్త్ ఫ్లోర్లో ఒక ఫ్లాట్ ఉంది. థర్డ్ ఫ్లోర్లో ఫ్లాట్కి మీకు కార్ పార్కింగ్ కూడా వస్తుంది. ఫోర్త్ ఫ్లోర్లో ఫ్లాట్కి కార్ పార్కింగ్ ఉండదు కాబట్టి రేట్లో కొంచెం వేరియేషన్ ఉందన్నమాట. ఏదైనా కూడా మీరు రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. రేట్ ఏమి ఫైనల్ కాదు. ఇరవై మూడు గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇరవై మూడు గజాలు రిజిస్ట్రేషను, ఏడు వందల ప్లింత్ ఏరియా. సో మనకి వంద కార్ పార్కింగ్ వస్తుంది, మిగతాది కామన్ ఏరియా వస్తుంది. థర్డ్ ఫ్లోర్ ఒకటి, ఫోర్త్ ఫ్లోర్ ఒకటి, రెండు ఫ్లాట్లు కూడా ఉన్నాయండి. రెండు కూడా మీకు నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్ ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ సత్యనారాయణపురం పక్కనే ఉండే దుర్గాపురం ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. బీఆర్టీఎస్ రోడ్ నుంచి మూడో ఇల్లు అనమాట. న్యూ ప్రాపర్టీ అండి ఇది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మేము ఓన్లీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, individual houses, commercial properties, rental properties, bank auction properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏమైనా కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, material contract, labour contract, cupboards work, ceiling work, wood work, అదేవిధంగా బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ నెంబర్కి సంప్రదించండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.